Hi viewers, welcome to Mega nine T V box office. Victory Venkatesh సరైన సక్సెస్ సాధించాలని చూస్తున్న టైంలో ఊహించిన దానికంటే పెద్ద విజయాన్ని అందించింది Sankranthiki Vasthunam. సక్సెస్ఫుల్ డైరెక్టర్ Anil Ravipudi తెరకెక్కించిన ఈ మూవీ మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్ట్ చేసి చరిత్ర సృష్టించింది. దీంతో వెంకీ నెక్స్ట్ మూవీ ఏంటి అనేది అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ ఆసక్తిగా మారింది. వెంకీ కోసం నాలుగు భారీ నిర్మాణ సంస్థలు కథలు రెడీ చేస్తున్నాయి. అయితే నెక్స్ట్ మూవీ విషయంలో వెంకీ ప్లాన్ మారిందని తెలిసింది. ఇంతకీ వెంకీ ప్లాన్ ఏంటి? venkatesh ఫ్యామిలీ మూవీతో వచ్చిన ప్రతిసారి బ్లాక్ బస్టర్ కొట్టాడు. ఈసారి కూడా అలాగే సంక్రాంతికి వస్తున్నాంతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించాడు. అయితే లాస్ట్ ఇయర్ సంక్రాంతికి సైంధవ్ అంటూ యాక్షన్ మూవీతో వస్తే జనాలు చూడలేదు. అది కూడా సంక్రాంతికి వచ్చినప్పటికీ ఏమాత్రం కలెక్షన్స్ రాలేదు. దీంతో తన నుంచి ప్రేక్షకులు యాక్షన్ మూవీ ఆశించడం లేదని తెలుసుకున్నాడు వెంకీ. అంతే, తనకు ఎంతగానో కలిసొచ్చిన ఫ్యామిలీ స్టోరీతో Sankranthiki Vasthunam చేశాడు. బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసి ఇండస్ట్రీ రికార్డ్ సాధించి చరిత్ర సృష్టించాడు. రెగ్యులర్ చిత్రాలకు భిన్నంగా డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీ చేయాలి అనుకున్నాడట. కానీ వెంకీ ప్లాన్ మారిందట. ఫ్యామిలీ స్టోరీతో సినిమా చేస్తే తిరుగుండదని మరోసారి ప్రూవ్ అవ్వడంతో వెంకీ నెక్స్ట్ మూవీ కోసం కూడా ఫ్యామిలీ స్టోరీని ఎంచుకోవాలనుకుంటున్నాడని తెలిసింది. తరుణ్ భాస్కర్, విమల్ కృష్ణ, వెంకీ అట్లూరి వెంకీ కోసం కథలు రెడీ చేశారు. అలాగే వీళ్లే కాకుండా మరో ఇద్దరు దర్శకులు వెంకీ కోసం కథలపై కసరత్తు చేస్తున్నారని సమాచారం. వీళ్లలో ఫ్యామిలీ స్టోరీ ఎవరు రెడీ చేస్తే వాళ్ళతోనే వెంకీ మూవీ ఉంటుందనేది ఇండస్ట్రీలో వినిపిస్తున్న మాట. సంక్రాంతికి వస్తున్న మూడు వందల కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయడంతో వెంకీ నెక్స్ట్ మూవీపై భారీగా క్రేజ్ ఉంది. మరి ఎవరి డైరెక్షన్ లో మూవీ ఉంటుందో క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.